Hello beautiful people, welcome back to my channel just cooking like a wow. ఈరోజు అమ్మ ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసారు. అదేంటో చూసేద్దాం రండి. అదేనండి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, దాంతో పకోడీ చేసుకుందాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు సూజీ రవ్వ యాడ్ చేసుకుందామండి. ఒక 250 గ్రాములు ఉంటుంది. తర్వాత అందులో 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, అవి సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, అది కూడా యాడ్ చేసేసుకుందాం. ప్లస్ ఒక 4 పచ్చిమిర్చి, అవి కూడా సన్నగా. ఎన్ని ఉల్లిపాయలు ఎక్స్ట్రా అనిపిస్తే మీకు ఒక పాయి తగ్గించుకోండి. సో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత రుచికి సరిపడా అంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. లాస్ట్కి జీలకర్ర కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ వాటికి. తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ పట్టిందండి నాకైతే. ఈ వర్షాకాలంలో కంపల్సరీగా మనకి స్నాక్స్ తినాలనిపిస్తుంది కదండి. సో అప్పటికప్పుడు క్విక్గా తయారు చేసుకోవాలని ఈ స్నాక్ ఇలా ట్రై చేసాము. టేస్ట్ అయితే బాగా కుదిరింది, అందుకే వీడియో పెడుతున్నాను. సో వాటర్ యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. మ్యాక్సిమం పకోడీ అంటే శనగపిండితోటే చేస్తాం కదండి. సో ఇలా సూజీ రవ్వతో వెరైటీగా ఉంటుందని ట్రై చేసాము, టేస్ట్ అయితే బాగా కుదిరింది. సో సాల్ట్ టేస్ట్ చూసేసాను, ఉప్పు కరెక్ట్గా పట్టింది. ఇప్పుడు ఇది ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకోవాలి. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుందాము. సో చాలామందికి శనగపిండితోటే పకోడీ ఇష్టం కదండి. సో అందుకు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా శనగపిండి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. బట్ నా దగ్గర ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు కాబట్టి ఇలా సూజీ రవ్వతో చేసేసుకున్నాను. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత సో చూసారు కదా, 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అది తీసుకొని సో శనగపిండి పకోడీలాగా దీనికి టెక్స్చర్ ఉండదండి. సో మనకి విడివిడిగా అవ్వదు. సో అందుకే మనం దీన్ని ముద్దలు ముద్దలుగా వేసుకోవాలి. శనగపిండి పకోడీలాగా వేస్తే ఉల్లిపాయలు అనేది విడిపోతుందండి, అందుకే మనం ముద్దలు ముద్దలుగా యాడ్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మా మమ్మీ చూపించినట్లుగా ముద్దలు ముద్దలుగా వేసుకోవాలండి. సో ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అప్పటి వరకు మనం వేపుకోవాలి. ఇలా వర్షాకాలంలో వర్షం పడేటప్పుడు వేడివేడిగా ఏదైనా చేసుకుని తినాలనిపిస్తుంది కదండి. క్విక్ అండ్ ఈజీగా ఇలా సూజీ రవ్వతో పకోడీ చేసుకుని మీ పిల్లలకి పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. అలా పకోడీ వేసేసుకున్న వెంటనే తిప్పకూడదండి, ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై అవ్వాలి. Because పిండి పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉడకనివ్వాలి. ఇంకొకటండి, మీకు ఎక్కువగా పకోడీని కరకరలాడేటట్టు తినాలనుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. సో కొంచెం మెత్తగా, చాలామంది ఒక్కొక్క టెక్స్చర్లో ఇష్టపడతారు కదండి, కొంచెం మెత్తగా తినాలనుకున్నప్పుడు కొంచెం త్వరగా తీసేసుకోవటమే పకోడీస్ని. నేనైతే ఈ పకోడీకి ఉల్లిపాయలు చాలా సన్నగా కట్ చేసుకున్నానండి. సో నాకు ఇలా కరకరలాడుతూ తినటం ఇష్టం. సో మీకు మెత్తగా తినాలనుకుంటే మీరు కొంచెం ఉల్లిపాయని సైజ్ కొంచెం పెంచండి, అంటే మరీ సన్నగా కట్ చేయకండి, సరిపోతుంది. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం వాటిని. అలానే సెకండ్ వాయి కూడా వేసేసుకోవాలి.
సో ఈ పకోడీలు ఎర్రగా వేగేలోపు మనం సూజీ రవ్వ బెనిఫిట్స్ చెప్పేసుకుందాం రండి. సూజీ రవ్వ మన హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, హార్ట్ హెల్త్ని మెయింటైన్ చేస్తుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, డైజెషన్ మంచిగా అవుతుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది, ప్లస్ నర్వస్ సిస్టమ్ కూడా హెల్తీగా ఉంచుతుంది. సో పీపుల్, మీకు మేము చేసిన రెసిపీస్లో ఏది ఎక్కువగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే నేను కొత్త వీడియోస్ పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ అందుతుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ సూజీ రవ్వ పకోడీ అయితే రెడీ అయిపోయింది. సో గైస్, ఈ రైనీ సీజన్లో మీ ఫేవరెట్ స్నాక్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను మన ఛానల్లో బెండకాయ పచ్చడి పోస్ట్ చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెళ్ళి ఆ వీడియో కూడా చెక్ చేసేసేయండి. Thank you so much. So ఇవాళ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care. See you guys in the next video. Thanks for watching. Bye.